నిలబడు. నువ్వు నిలబడు. అది ఒకటి ఇప్పిస్తుంది. తప్పకుండా ఇప్పించాలి, ఆ?
అచ్చా, అట్లా చెప్పు.
సపోర్ట్ చేయండి. తప్పకుండా. మొదటి ప్రాధాన్యత.
ఏయ్, పెద్ద మనిషి. నిలబడతాను, మరీ కూర్చుంటే బాగుండదు.
మొదటి ప్రాధాన్యత.
సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం రామక్కపేట గ్రామానికి చెందినటువంటి మార్పడగ చెన్నకృష్ణారెడ్డి గారు మరి పట్టభద్రులు ఎమ్మెల్సీ అభ్యర్థిగా నిల్చున్నారు కాబట్టి ఆయన కోసం ఈరోజు దుబ్బాక వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు, అర్చన గిట్లా చేయించడం జరిగింది. అదేవిధంగా కరపత్రాలు చేపట్టాము. కరపత్రాల పంపిణీతో మరి ప్రచారంలో ముందుగా బయలుదేరుతున్నాము ఈరోజు మేము. మరి ఆయనకు అత్యధికంగా మొదటి ప్రాధాన్యత ఓట్లు వేసి గెలిపించుకొని అన్ని విధాలుగా మనకు ఆత్మీయుడు, దగ్గరలో ఉన్నటువంటి వ్యక్తి, మొదటిసారిగా మనకు సిద్దిపేట జిల్లా నుంచి పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి, ఆయనను గెలిపించుకొని మనం అన్ని పనులు చేయించుకుందామని ఆశిస్తున్నాను.
జిల్లా దుబ్బాక మండలం, గ్రామం రామక్కపేట, ఉస్మానియా క్యాంపస్ ప్రొఫెసర్ చెన్న కృష్ణారెడ్డి గారు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నాడు. తెలంగాణ యువశక్తి ఆధ్వర్యంలో ఆయనకు ఎంతో మద్దతు ఉన్నది. మీ గ్రామ ప్రజలను కూడా మేమందరం కలిసి ఆ ఎన్నిక బరిలో దుబ్బాక వెంకటేశ్వర టెంపుల్ దగ్గర వచ్చి ఆయన కోసం ప్రత్యేక పూజలు చేసినాము. ప్రచారం కూడా మొదలు పెట్టినాము. దుబ్బాక గ్రామంలో ఇప్పుడు ప్రచారానికి మళ్ళీ వెళ్తున్నాము. గ్రాడ్యుయేట్ సోదరులు, మిత్రులకు అందరికీ రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా పనిచేసే వ్యక్తిని గెలిపించుకోవాలని మేము కోరుతున్నాము. కావున దయచేసి మీరందరూ మన రామక్కపేట ముద్దుబిడ్డ చెన్నకృష్ణారెడ్డి గారిని అత్యధిక మెజారిటీతోని గెలిపించగలరని మేమందరం గ్రామ ప్రజల నుంచి అందరం మేము కోరుతున్నాము. దయచేసి తప్పకుండా గెలిపించగలరని మా యొక్క మనవి. మొదటి ప్రాధాన్యతగా ఓటు వేసి అత్యధిక మెజారిటీతోని గెలిపించగలరని మా రామక్కపేట ప్రజల తరపున అందరం కలిసి మేము కోరుతున్నాము. అందరికీ ధన్యవాదాలు.